ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional and vlogs. ఈ రోజు కార్తీక పౌర్ణమి రోజున నా పూజ మరియు దేవాలయ దర్శనం పూర్తిగా నేను మీకు ఆ రోజు నేను చేసినటువంటి అమ్మవారి పూజ, విష్ణుమూర్తి పూజ మీకు నేను చూపిస్తూ దీపారాధనకు సంబంధించి చాలా చాలా అనుమానాలు చాలా మందిలో ఉండి ఉన్నాయి కదా, ఆ అనుమానాలన్నిటికీ కూడా నివృత్తి చేసే ప్రయత్నమే ఈ వీడియో అన్నమాట. మీరు ఆ పూజను అంతటినీ చూస్తూ దీపారాధనకు సంబంధించి నాకు తెలిసిన విషయాలు నేను షేర్ చేస్తూ ఉంటాను. మీరు తప్పకుండా వీడియోనైతే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దీపం ఎప్పుడు వెలిగించాలి, అసలు మనం దీపారాధన ఇంట్లో చేసేటప్పుడు ఏ సమయంలో చేయాలి అనే విషయం కోసం ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఉభయ సంధ్యల్లో దీపారాధన చేయాలని మన పెద్దలు చెప్తారు. అంటే ఉభయ సంధ్యల్లో అంటే ప్రాతకాలంలోను సంధ్యా సమయంలోను దీపారాధన చేయాలి. సూర్యోదయం అయిన తరువాత ఒక ముహూర్త కాలంలోపు అంటే 48 నిమిషాల కాలంలోపు దీపారాధన చేయడం చాలా ఉత్తమం. అలాగే సూర్యాస్తమయం కాలం తర్వాత ఒక ముహూర్త కాలం లోపుగా దీపారాధన చేయడం ఉత్తమం. కాలాతీతంగా అంటే ఈ 48 నిమిషాల లోపు చేసేటువంటి దీపారాధనకి మనకి ఉత్తమమైనటువంటి ఫలితం వస్తుంది. ఈ టైం దాటిన తరువాత మనం చేసే దీపారాధన ఎటువంటి ఫలితం ఇవ్వదని శాస్త్రం చెప్తుందన్నమాట. తరువాత మిట్ట మధ్యాహ్న వేళ దీపారాధన చేయకూడదు. ఇది నిత్య దీపారాధనకు మాత్రమే వర్తిస్తుంది. అంటే మనం ప్రతిరోజు చేసే దీపారాధనకి వర్తిస్తుంది. పండుగలు, పర్వదినాలు, అలాగే మనం శుభకార్యాలు ఏవైనా చేసుకునేటప్పుడు కానీ, పుణ్యక్షేత్రాలకి తీర్థాలకి వెళ్ళేటప్పుడు దీపారాధనలు చేస్తూ ఉంటాం. అటువంటి టైంలో కానీ ఏవైనా నోములు వ్రతాలు చేసేటప్పుడు కానీ ఈ నియమం వర్తించదనమాట. ఇలా దీపం ఎప్పుడు వెలిగించాలి అనే దానికి మనం తెలుసుకోవాల్సిన విషయం. మొదటిసారి క్లీంకార డివోషనల్ ఛానల్ ని చూసేవారు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ ని యాక్టివేట్ చేసుకోండి. దీని వలన రాబోయే ఆధ్యాత్మిక వీడియోలు, దేవాలయ సందర్శన వీడియోలు, మంచి బ్లాగ్స్ అన్ని కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. రెండవది, దీపారాధన చేస్తే వచ్చేటువంటి ఫలితాలు ఏమిటి అనే విషయాన్ని తెలుసుకుందాం. నిత్య దీపారాధన చేస్తే స్త్రీలు సుమంగళీలుగా వర్ధిల్లుతారు. వారి భర్తలు ఆయురారోగ్యాలతో ఉంటారు. పిల్లలు ఆయురారోగ్యాలతో విద్యాబుద్ధులతో ఉంటారు. నిత్య దీపారాధన భక్తి శ్రద్ధలతో చేస్తేనే. అలాగే నిత్య దీపారాధన చేసే వధువులకు మంచి భర్తలు కూడా లభిస్తారు అని చెప్తూ ఉన్నారు. నిత్య దీపారాధన చేసే స్త్రీలు సంతానవంతులవుతారు. దీపారాధన ఫలం వల్ల సద్బుద్ధి, చూడచక్కని రూపం, జ్ఞానం వస్తుంది. సుమంగళిగానే పుణ్యలోకాలు చేరుకోగల భాగ్యం సైతం స్త్రీలకు నిత్య దీపారాధన వల్ల కలుగుతుంది. ఇదంతా కూడా భక్తి శ్రద్ధలతో భగవంతుని మీద పూర్తి విశ్వాసంతో మనం దీపారాధన చేసేటప్పుడు వచ్చినటువంటి ఫలితాలు. దీపారాధన కోసం మనకి శ్రీ కంచి కామకోటి పీఠాధిపతులైనటువంటి జగద్గురు శ్రీ జయేంద్ర సరస్వతి స్వాముల వారు కొన్ని విధి విధానాలు, స్తోత్రాలు మన కోసం అందించుకున్నారు. వాటికి సంబంధించి నేను మీకున్న డౌట్స్ కోసం నేను చెప్తూ ఉన్నాను. ప్రమిదలు లేక kundhulu అనే విషయానికి వస్తే వెండి, పంచలోహము లేదా మట్టితో చేయబడినటువంటి ప్రమిదలు మనం వాడాలి. ఇంక ఏ ఇతరమైనా కూడా మనం వాడకూడదు. స్టీలు, జర్మన్ సిల్వర్ ఇలాంటి వాటిని ఏమి మనం వాడకూడదు. వత్తుల విషయానికి వస్తే పత్తితో చేసినటువంటి పత్తి మంచిదనమాట. ఆ ఒత్తులు మంచివి. లేదా తామర కాడలతో ఒత్తి చేస్తారు కదా, ఆ ఒత్తి మనం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయి. అరటి చెట్టు కాడతో ఒత్తిని చేసి మనం వెలిగిస్తున్నట్లయితే దేవతపై చేసినటువంటి అపచారములు తొలగిపోతాయి. మనం దేవత పైన ఏవైనా దేవుళ్ళ మీద కానీ ఏవైనా మనం దూషించి ఏదైనా చెడుగా మాట్లాడి ఉంటే ఆ అపచారాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్తారు. అయితే దీపారాధన ప్రమిదలు ఎలా ఉండాలట? ఒక కొమ్మిలా ఉంటుంది కదా, ఒక ఒత్తి మాత్రమే మనం వేయడానికి పనికి వచ్చేలా ఉంటుంది కదా, అలాంటిది కాకుండా 5 ఒత్తులు వచ్చేటువంటి ప్రమిద మనం వేసి పెట్టడం మంచిది అని చెప్తూ ఉన్నారు. ఇంకా తైలాల విషయానికి ఎటువంటి నూనె వాడాలి అనే విషయానికి వస్తే ఆవు నెయ్యితో వెలిగించినటువంటి దీపారాధనకు చాలా శ్రేష్టం. సకల క్షేమములు కలుగుతాయట. ఆమదము వెలిగించిన వారికి దాంపత్యము అలాగే జీవన సౌఖ్యములు పెరుగుతాయి. వేరుశనగ నూనెతో దీపారాధన అస్సలు చెయ్యకూడదు. ఆవు నెయ్యి, విప్ప నూనె, వేప నూనెలతో దీపారాధన చేసిన వారికి ఆరోగ్యం పెరుగుతుంది. ఆవు నెయ్యి అంటే దేవతలకు చాలా చాలా ఇష్టం. ఆవు నెయ్యి, విప్ప నూనె, వేప నూనె, ఆముదం, కొబ్బరి నూనె కలిపి 48 రోజుల పాటు దీపారాధన చేస్తే మీరు ఏ దేవతకైతే పూజ చేస్తున్నారో ప్రత్యేకంగా ఆ అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది అని చెప్తున్నారు. అలాగే మహాలక్ష్మి అమ్మవారికి ఆవు నెయ్యితో దీపారాధన అంటే చాలా ఇష్టం. శ్రీ మహావిష్ణువుకి అలాగే సర్వ దేవతలందరికీ కూడా నువ్వుల నూనె అంటే మాత్రం చాలా ఇష్టం. మహాగణపతికి కొబ్బరి నూనె ఇష్టం. అలాగే ఆవు నెయ్యి, విప్ప నూనె, ఆముదం, కొబ్బరి నూనె ఇవన్నిటినీ కలిపి పంచతైలములు అని అంటారు. ఈ పంచతైలములను చేసి ఏ యొక్క దేవత ముందు వెలిగించినా కూడా శుభప్రదం అని చెప్తూ ఉంటారు. నిత్య దీపారాధనలో ఏకవత్తి వేసి దీపారాధన చెయ్యొచ్చా? అసలు ఎన్ని వత్తులు వేయాలి అనే విషయాన్ని తెలుసుకుందాము. ఏకవత్తి దీపారాధన అశుభానికి సంకేతం. ఎవరైనా చనిపోయినప్పుడు మాత్రమే ఏకవత్తితో దీపారాధన చేయాలి. 2 వత్తుల దీపారాధన శుభానికి సంకేతం. కనుక నిత్య పూజలోను శుభకార్యాలలోను దేవుని ముందు పెట్టే దీపారాధనలో తప్పనిసరిగా 2 ఒత్తులు వేసి వెలిగించడం మంగళకరం. అలాగే 3 ఒత్తులు దీపారాధన శాస్త్రం చెప్పింది. 3 ఒత్తులను కూడా దీపారాధన చెయ్యవచ్చు. అయితే ఏకవత్తితో తప్ప 2-3 ఒత్తులతో మనం దీపారాధన చేస్తే శుభ ఫలితం కలుగుతుంది.
ఇంకా దేవునికి దీపం ఎటు పక్కన పెట్టాలి అనే సందేహం చాలా మందికి ఉంది కదా. ఇంట్లో దేవుని వైపుకి దీపం పెట్టాలి. మన వైపు దీపం అశుభ సూచకం. అటువంటి దీపం మృత్యువు సంభవించినప్పుడు ఇంట్లో పెడతారు. కాబట్టి మనం భగవంతుని వైపు దీపం పెట్టడం చాలా చాలా ఉత్తమమైన మార్గం. అయితే ఒక్కసారి దీపం వెలిగించినటువంటి ప్రమిదల్లో గాని కుందుల్లో గాని తిరిగి దీపారాధన చేయవచ్చా అని అడుగుతూ ఉంటారు కదా. ఖచ్చితంగా చెయ్యకూడదు. అలా చేయడం దీపదోష పాపం ఇస్తుంది. ప్రతినిత్యం ప్రమిదలను కుందులను శుభ్రపరచుకోవడం, దానిలో thailam కొత్త వత్తి వేసి వెలిగించడం చాలా శుభప్రదం. శాస్త్రసారమైనటువంటిది దీపం. ఒక్కసారి కొండెక్కిన తరువాత అందులో thailam వత్తి ఉన్నా కూడా వెలిగించకూడదు. తిరిగి శుభ్రం చేసి కొత్తగా thailam పోసి ఒత్తి వేసి ఆ తరువాత దీపారాధన చేయాలి. వ్రతాలు, పూజలు, నోములు వంటి సమయంలో కూడా విడిగా సిద్ధం చేసి ఉంచుకున్న ప్రమిదను వెలిగించాలి తప్ప కొండెక్కిన అదే ప్రమిదను వెలిగించరాదు. మీకు ఉన్నటువంటి దీపారాధన కోసం ఉన్నటువంటి సందేహాలు అయితే ఇక్కడ వరకు నేను చెప్పడం జరిగింది ఈ వీడియోలో. నెక్స్ట్ వీడియోలో మరి కొంచెం తెలుసుకుందాము. చివరిగా మీకు దీపారాధన చేసేటప్పుడు ముఖ్యంగా మనం చదువుకోవాల్సిన ఒకే ఒక శ్లోకం కోసం మీకు నేను చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ శ్లోకాన్ని నేర్చుకోండి. దీపం వెలిగించిన తర్వాత గంధం కుంకుమ బొట్లు పెడుతూ అక్షింతలు చేతిలో పట్టుకొని దీప జ్యోతి పరబ్రహ్మ దీపర్ జ్యోతి జనార్దన దీపోహరతు మే పాపం దీపర్జ్యోతి నమోస్తుతే శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపర్జ్యోతి నమోస్తుతే దీపర్జ్యోతి నమోస్తుతే దీపర్జ్యోతి నమోస్తుతే. ఇలా ఈ మంత్రం ఒక్కటి నేర్చుకొని చదువుకుంటూ అక్షింతలను దీపపు ప్రమిదల దగ్గర వేయండి. మీకైతే మాత్రం దీపారాధనకి సంబంధించి నాకు తెలిసినది నేను మీకు తెలియజేశాను. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్కారం.